Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని ఎంపీటీసీలు, జెడ్పీటీసీల సేవలు మరవలేనివని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. బచ్చన్నపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీటీసీల చైర్పర్సన్, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి హాజరై జెడ్పీటీసీ, ఎంపీటీసీలను సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. జెడ్పీటీసీ, ఎంపీటీసీలు గత 5 సంవత్సరాలు గ్రామాలలో ప్రజలకు సేవ చేసిన సేవలు మరవలేనివని అన్నారు.
చాలా వరకు సేవ అనేది చేసింది. మీ సేవ అనేది ఉట్టిగానే పోదు. మీ సేవని మీ యొక్క గ్రామాల ప్రజలు, ఒక గ్రామం ఉన్నా రెండు గ్రామాలున్నా ఆ గ్రామాల ప్రజలు ఆ ఎంపీటీసీ వారు ఉన్నప్పుడు వారు ప్రయత్నం చేసిండ్రు. ఒక పార్టీలో, ప్రభుత్వంలో ఉన్న పార్టీలో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఎక్కువ వస్తాయి, కానీ ఇక్కడ నాకు తెలిసి అంత పెద్దగా వచ్చినాయని నేను అనుకోను. వచ్చినప్పుడు ఒకవేళ మీరు తేలేకపోతే కూడా, ప్రతిపక్ష పార్టీలో తేలేకపోతే కూడా ఎవరు తప్పు పట్టారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాయి కాబట్టి నీకు తక్కువ వచ్చిందని చెప్పేసి అనుకుంటారు. కానీ మీ యొక్క ఆలోచన ప్రజలకు సేవ చేసే దాంట్లో ఉన్నదా లేదని మాత్రమే చూస్తారు. కాబట్టి 5 సంవత్సరాలు మీరు చాలా విజయవంతంగా మీ పదవిని నిర్వర్తించినందుకు మీ అందరికీ కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నా. 15 మంది మా ఎంపీటీసీ, బచ్చన్నపేట ఎంపీటీసీ మీరందరూ కూడా భవిష్యత్తులో కూడా మళ్ళా రాజకీయాల్లో విజయం సాధించాలని, ఏ పార్టీలో ఉన్నా ప్రజలకు మీరు ఏదైతే అనుకొని రాజకీయాల్లో దిగారో ఆ రాజకీయం కొనసాగాలని, ఖచ్చితంగా మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధించాలని చెప్పి కూడా నేను మనసారా కోరుకుంటున్నాను.